అతను ఏం మాట్లాడట్లేదు. అతను వాళ్ళ ఫాదరే మాట్లాడుతున్నారు, మంగళం దొర గారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ క్వారీ నడిపించే అతను బినామీగా పెట్టుకున్నారండి శ్రీధర్ ప్రసాద్.
బినామీయా?
బినామీ లెక్కే అండి. ఆ ఇంకోడు డబ్బు అయితే అక్కడ పెట్టుబడి పెడుతున్నాడు. అనకాపల్లి నుంచో ఎక్కడి నుంచో వచ్చారు, సత్యనారాయణ రెడ్డి అనేసి అతను అనుచరులు అటు. అది ఇప్పుడైతే గత నెల రోజుల క్రితం మాకు ఈ హెవీ బ్లాస్టింగ్ అయ్యిందనేసి మేము కొత్త కురుడిమెట్ట గ్రామస్తులు అందరూ ఏకమయ్యి ఆపేసామండి. అది ఆపిన తర్వాత ఏమో వచ్చి చాలాసార్లు గ్రామానికి వచ్చి ప్రెజర్ పెట్టారు, మాకు నడిపించుకుంటాము, డబ్బు ఆశ చూపు, ఇంకోలాగా రకరకాలుగా మాకందరికీ అదే ప్రయత్నించారు. కానీ అప్పటికి మేము ఎవరము, మాకు ఇంకా చాలా సమస్యలు ఏర్పడుతుంది, ఇదైతే మాకు వద్దు, ఇంకా ఆపేసేయండి, వెళ్ళిపోండి, మేము ఇంకా మీకు అవకాశం ఇవ్వడానికి లేదు అనేసి మేము అదే చెప్పాం. అప్పుడు ఇంకా అది ఇది కాక సో లాస్ట్కి వచ్చేసరికి ఇప్పుడు ఒక్కొక్కరి పేర్లు తెలిసిన వాళ్ళది మరి ఇక్కడ పోలీస్ స్టేషన్కి ఎవరు ఇచ్చారో తెలీదు. సీఐ గారు అయితే మాకు ఎవరు చెప్పలేదు, మేము మా అంతటి మేమే పిలుస్తున్నాం అంటున్నారు. అలాంటప్పుడు అతను పేరు పెట్టి ఒక్కొక్కరిని అలా పిలవడం పనేటి అనేసి మేము ప్రశ్నించి ఈరోజు ఒక్కొక్కరికి ఇప్పటికొచ్చి 3 డేస్లో ఒక ఇద్దరికి పిలిపించారండి సింగిల్గానే. అతనికి ఏ రకంగా ఇబ్బంది పెట్టారనేది మాకు మా గ్రామస్తులు వెళ్ళిన వాళ్ళు చెప్పారు. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు ఒక్కొక్కరిని పిలిపిస్తే ఇలాగే మాట్లాడతారు, బెదిరింపు చర్యలు ఏర్పరిచి అలాగే ఏదో రకంగా కన్విన్స్ చేసి మమ్మల్ని ఒప్పించడానికైతే ప్రయత్నాలు చేశారు. ఆ ఉద్దేశంతోనే మళ్ళీ ఇలా అయితే ఒక్కొక్కరు వెళ్తే ఎలా అయినా వాళ్ళని కన్విన్స్ చేసి అది వాళ్ళు క్వారీ మళ్ళీ రీస్టార్ట్ అయ్యేలా చేస్తారన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ కొత్త కురుడిమెట్ట గ్రామస్తులందరూ ఏకమై ఈరోజు సీఐ గారు దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం, అతను ఏమంటున్నారు, ఏంటి పరిస్థితి అనేసి వచ్చాం. వచ్చిన తర్వాత సీఐ గారు కూడాను ఏదో రకంగాను ఇప్పుడు ఆ క్వారీ ఓనర్ గారు ఇంత ట్యాక్స్ కట్టేశారు గవర్నమెంట్కి, ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మీరు కంపల్సరీ మీరు ఎక్కడ వెళ్ళినా ఏ అధికారికి వెళ్ళి లెటర్స్ ఇచ్చినా కంపల్సరీగా ఇది క్వారీ అయితే రన్ అవ్వాలి. ఈ డిసెంబర్ నెల వరకు, 2025 డిసెంబర్ నెల వరకు రన్ అవ్వాల్సిందే, మీరు ఎక్కడికి వెళ్ళినా అవ్వదు అనేసి అయితే సీఐ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది. కానీ మేము మాకు గ్రామస్తులు అయితే మేము అనుకునేది అయితే సరేనండి అలా అంటున్నారు కదా, మేము మాట్లాడుకొని మా ప్రయత్నాలు ఏదో మేము చేస్తాం, మేము ఆపడానికైతే మాకైతే ఆపే హక్కు ఉంది, మా గ్రామస్తులు మాకు నష్టం జరుగుతుంది కాబట్టి మేము ఆపే హక్కు ఉంది, మీరు ఏమన్నా సరే మేము ఆపడానికే ప్రయత్నిస్తామనేసి సీఐ గారికి ఒక మాట చెప్పేసి మేము వచ్చామండి. అంతేనండి.
నా పేరు కూడా రాధాకృష్ణ, ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య అల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. కురుడమెట్టు, దేవరపల్లి పరిసర ప్రాంతాల్లో నల్లరాయి క్వారీ అనేది పేల్చడం అనేది జరుగుతూ ఉంది. దానివల్ల రైతులందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ క్వారీ పేల్చడం వల్ల దాదాపు హెవీ బ్లాస్టింగ్ వల్ల అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు మరణించినటువంటి పరిస్థితి ఉంది, గర్భిణీలు మరణించినటువంటి పరిస్థితి ఉంది, ఇల్లు పగుళ్ళు అయిపోయినటువంటి పరిస్థితి ఉంది, లేదు టీవీలు కూడా పగిలిపోయి నేలపడినటువంటి సందర్భాలు అనేకం ఉంది. వీటిపై అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా నల్లరాయి క్వారీ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నాం, క్వారీ ఆపాలని చెప్పేసి ఈరోజు పాడేరులో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈరోజు నల్లరాయి క్వారీ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నా కూడా అధికారులు దృష్టికి తీసుకెళ్తా ఉన్నా కూడా కనీసం దాని మీద దృష్టి పెట్టకపోవడం, ఆ నల్లరాయి క్వారీ పరిధిలో గ్రామాల్లో పర్యటించకపోవడం ఇది చాలా దుర్మార్గం. ఇది ఎందుకంటే నల్లరాయి క్వారీ వల్ల ఈరోజు ఆ క్వారీ యాజమాన్యాలకు లబ్ధి జరుగుతుంది తప్ప, ఈరోజు క్వారీ వల్ల ఆ గ్రామంలో పండే పంటలంతా కూడా పూర్తిగా కలుషితమై ఈరోజు వాళ్ళకి ఎటువంటి పంటలు పండకుండా ఈరోజు పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కాఫీ మిరియాలంతా కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది, వరి అంతా కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. కనీసం వాటి మీద కానీ నష్టపరిహారం కూడా చెల్లించే పరిస్థితిలో ఈరోజు ఆ క్వారీ యజమానులు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కనుక తక్షణమే ఆ నల్లరాయి బ్లాస్టింగ్ వల్ల అనేక మంది ప్రాణ నష్టం జరిగింది, చిన్నపిల్లలు మరణించడం జరిగింది, బాలింతలు మరణించడం జరిగింది, గర్భిణీలు మరణించడం జరిగింది, అనేక నష్టం ఉంది. కాబట్టి ఆ తక్షణమే నిలుపుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, హెవీ బ్లాస్టింగ్ వల్ల దాని స్మోక్ వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ స్మోక్ వల్ల భరించలేని పరిస్థితి ఈరోజు ఆ గ్రామస్తులంతా కూడా ఉంది. కాబట్టి తక్షణమే అధికారులు చొరవ తీసుకొని తక్షణమే ఆ క్వారీ నిలుపుదల చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో గ్రామస్తులు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్యగా పూర్తిగా మద్దతు ఇస్తా ఉన్నాం. ఆ పోరాటానికి సంపూర్ణంగా మేము మద్దతు ఇస్తా ఉన్నాం. ప్రత్యక్ష పోరాటంలో కూడా పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఆదివాసులకు నష్టం జరిగే క్వారీని తక్షణం ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.